అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent discount.
Kota Srinivasa అంత్యక్రియల ఏర్పాట్లు కూడా అన్ని జరుగుతున్నాయి. ఫిలిం నగర్ లో ఉన్నటువంటి మహాప్రస్థానం వద్ద కోట శ్రీనివాస అంత్యక్రియలు జరగనున్నాయి. తన ఇంటి వద్ద ఇప్పుడు సందర్శనార్థం ఉంచారు. అక్కడి నుంచి మూడు గంటల ప్రాంతంలో అక్కడి నుంచి అంతిమయాత్ర ద్వారా ఇక్కడికి వచ్చి ఇదే ప్రాంతంలో అంత్యక్రియలు జరగనున్నాయి. మన ప్రస్తుతం మహాప్రస్థానంలో ఉన్నా చూడండి, ఏదైతే రథయాత్రగా వచ్చేటువంటి ఈ వెహికల్ ఉందో, అంతిమయాత్రకు తీసుకొచ్చేటువంటి వెహికల్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. కాసేపట్లోనే ఈ రథం అనేది ఆ ఇక్కడి నుంచి మహాప్రస్థానం నుంచి నేరుగా కోట శ్రీనివాస ఇంటికి వెళ్ళి అక్కడ కోట శ్రీనివాస భౌతిక కాయాన్ని తీసుకొచ్చేటువంటి పరిణామం ఉంటుంది. నెంబర్ త్రీలో మహాప్రస్థానంలో ఉన్నటువంటి నెంబర్ త్రీ దగ్గర తన అంత్యక్రియలకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఇక్కడే ఆ కోట శ్రీనివాస అంత్యక్రియలు కూడా జరగనున్నాయి కాసేపట్లోనే. ఇప్పటికే సినీ ప్రముఖులందరూ కూడా అక్కడికి వచ్చేసి పూర్తి స్థాయిలో అంత్యక్రియలకు సంబంధించి అంటే సంతాపాన్ని తెలియజేసి నివాళులర్పిస్తున్నటువంటి సందర్భంలో కాసేపట్లోనే ఇక్కడ అంత్యక్రియలు జరగడానికైతే ఏర్పాట్లు కూడా అయిపోయినాయి. ఇక్కడికి ఆ యాత్రలో అంతిమ యాత్ర ద్వారా కోట శ్రీనివాస భౌతిక కాయాన్ని తీసుకువచ్చి తనని ఇక్కడ మూడో మహాప్రస్థానంలో ఉన్నటువంటి మూడో నెంబర్ దగ్గర ఈ యొక్క ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. ఇక్కడే తన అంతిమ అంతిమ యాత్ర అయిపోయిన తర్వాత భౌతిక కాయాన్ని తీసుకువచ్చి ఇక్కడే ఖననం చేసేటువంటి ఏర్పాట్లు కూడా పూర్తయిపోయినాయి. సో ఇప్పటికి చాలా మంది ప్రముఖులందరూ కూడా ఇంటికి వచ్చి నివాళులర్పిస్తున్నారు. తన తను ఇక లేరు అనేటువంటి విషయాన్ని తట్టుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. తనతో ఉన్నటువంటి అనుబంధాన్ని నెమరు వేసుకుంటున్నారు. రాజకీయ ప్రముఖులు కూడా ప్రముఖులు కూడా ఒక్కొక్కరికి అక్కడికి విచ్చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్న ఈ నేపథ్యంలోనే అటు అభిమానులు కూడా చాలా మంది ఇంటి వద్దకు వచ్చి ఆ నినాదాలు చేస్తున్నారు. I mean సంతాపాన్ని తెలియజేస్తూ కోట శ్రీనివాస్ గారు లేరనేటువంటి ఆ సందర్భంలో వారు కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలోనే మరి కాసేపట్లోనే ఈ రోజు ఉదయం నాలుగు గంటలకు ఆయన మరణించినటువంటి సందర్భాన్ని మనం చూసాము. ఆ నిద్రలోనే ఆ ఆయన మరణించారు అనారోగ్య కారణాల చేత ఎనభై మూడు సంవత్సరాల వయసులో. ఎన్నో దశాబ్దాలుగా సినిమాలలో తన సేవలు అందించిన విషయం కూడా తెలిసిందే. సో అక్కడ అంటే ఇంకొక రోజు ఉంచుతారనుకున్నారు, బట్ అందరు కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా అందుబాటులో ఉన్నటువంటి సందర్భంలోనే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల వరకు సందర్శనార్థం ఉంచి ఆ భౌతిక కాయాన్ని తీసుకువచ్చి ఇక్కడ మహాప్రస్థానంలో అంత్యక్రియలు నిర్వహించడానికి సిద్ధంగా ఉంచారు. మూడు గంటలకు ఎగ్జాక్ట్ గా అక్కడ అంతిమ యాత్ర మొదలవుతుంది ఇంటి నుంచి. అక్కడి నుంచి నేరుగా ఇక్కడికి వచ్చినటువంటి తర్వాత ఇక్కడ అంత్యక్రియలు అయితే పూర్తి స్థాయిలో కొనసాగనున్నాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇక్కడ సిబ్బంది కూడా ఏర్పాటు చేశారు. ఆ అక్కడ ఏదైతే వాహనం ఉందో అది కూడా సిద్ధం అవుతుంది. ఆ వాహనం ద్వారానే కోట శ్రీనివాస భౌతిక కాయాన్ని తీసుకురానున్నారు. సో సినీ సెలబ్రిటీలు ఎవరైతే ఇంకా రానటువంటి వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ మహాప్రస్థానం వరకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ దహన సంస్కారాలు జరిగేటువంటి ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా వారు ఇక్కడే ఉండేటువంటి అవకాశం ఉంది. ఇంకా కడసారి చూడనటువంటి వారు చాలా మంది ఇతర జిల్లాలలో ఉన్నటువంటి వారు కూడా ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి వారందరినీ కూడా ఇక్కడికి చివరిసారిగా చూసేందుకైతే ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మహాప్రస్థానంలో దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయిపోయాయి. అంత్యక్రియలు ఎగ్జాక్ట్ గా త్రీకి టైం అని చెప్పారంటే త్రీ టు ఫోర్ మధ్యలో కోట శ్రీనివాస్ ఇక్కడ భౌతికాయాన్ని తీసుకువచ్చి ఇక్కడే అంత్యక్రియలు కూడా పూర్తి చేసేటువంటి అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇది మహాప్రస్థానం నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లకు సంబంధించిన పూర్తి వివరాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.